హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా చూడండి, ఈరోజు అయితే మన లంచ్ చూస్తుర్రా. ఇక్కడైతే టమాటా సాస్, ఇక్కడనైతే పెరుగు యోగెట్, ఇక్కడనైతే ఎగ్, ఇవన్నీ ఉండి ఎగ్ అమ్మ లేకపోతే బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఎగ్ అమ్మ. చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్, మీలో చికెన్ బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇదైతే మండి బిర్యానీ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది టేస్ట్. చెప్పండి ఇంకా మీ మీలో ఎంతమందికి ఇష్టం మండి బిర్యానీ అంటే. ఇక గుడ్డు, ఎగ్, మండి బిర్యానీ చూస్తురా. కొంచెం అంతా సాస్, టమాటా సాసు, కొంతమంతా పెరుగు, ఇవి కలుపుకొని ఒక ముక్క, చిన్న ముక్క తీసుకొని ఇలాగా చూస్తుర్రా. చిన్న ముక్క తీసుకొని ఎగ్ కట్ చేసి ఇలాగా, ఓకే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా చెప్పండి, తిన్నారా అందరూ? ఏం చేస్తుర్రు, ఏం కథ చెప్పండి. నిన్న మనం ఒక వీడియో చూసినాం కదా ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే లాస్ట్ వరకు వీడియో రాలేదు, ఏమనుకోకుండ్రి. ఇది కూడా వీడియో ఎక్కువ ఏం తీస్తున్నా అంటే జస్ట్ మన వీడియోస్ తక్కువ అయిపోయినాయి, వ్యూస్ ఎక్కువ రావట్లేదు, అందుకని చెప్పేసి తీస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా నా వీడియోస్ ఆదరిస్తూ, ఇదే టమాటా సాస్ ఇంకో తినండి. మీకు ఇట్లా తినడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఓకే, మన మొబైల్ కూడా సపోర్ట్ చేస్తలేదు ఎక్కువ, త్వరలో కొత్త మొబైల్ తీసుకోవాలనుకుంటున్నాం. మీరందరూ ఆశీర్వదిస్తారని, మన ఛానల్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో మన చిన్న వీడియోని ఆపేస్తున్నాం. ఎందుకంటే త్రీ మినిట్స్కి ఎక్కువ ఉంటేనే ఇది వీడియోలో పోతుంది ఫ్రెండ్స్. త్రీ మినిట్స్కు తక్కువ ఉందనుకో అది షార్ట్లో పోతుంది, అందుకని చెప్పేసి క్లియర్గా చూపెడుతున్నా నేను. ఇంకా ఇక్కడ రైస్ అయితే మొత్తం మనకు ఇట్లనే ఇచ్చిండ్రు, మండి బిర్యానీ, లవంగాలు చూస్తురా.
పీస్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, చూడండి. చూస్తారా ఇట్లుంటుంది పీసు. ఎగ్గు ఇవన్నీ వస్తాయి. ఊరిస్తుండు అనుకుంటుర్రా? అనుకోకండి. ఇంకా ఇప్పుడైతే తిందాం మనం, ఓకేనా? Bye bye, thank you everybody. నా వీడియో చూసిన ప్రతి ఒక్కలకు thank you so much. First ముద్ద మీకే, తినండి. తింటూ నన్ను ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్ అన్నలు, బాయ్ బాయ్. ఇంతసేపు చూసిండ్రు, కనీసం బిర్యానీ కోసం అన్నా ఒక లైక్ కొట్టుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్, మీ ఫ్రెండ్స్కి పంపించండి. ఇదైతే మండి biryani. Okay, thank you so much.